Hi friends, so ఈరోజు వీడియోలో మనకి యూట్యూబ్ ఛానల్ ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. క్రియేటర్స్ చాలా ఈజీగా మీరు మీ వీడియోస్కి వ్యూస్ పెంచుకునే ఛాన్స్ అయితే మనకి వచ్చిందనమాట. ఈ అప్డేట్ కనుక మీరు తెలిస్తే కంపల్సరీ మీరు అదే విధంగా ఫాలో అవుతూ ఉంటారు. ఆ అప్డేట్ ఏంటి అనేది మీకు చెప్తాను. ఆ అప్డేట్ ఏంటి అంటే ఆర్బీజీ. ఆర్బీజీ అంటే ఫుల్ ఫామ్ కూడా మీకు చెప్తానండి. సో మీరు ముందుగా మీ యూట్యూబ్ ఛానల్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఓపెన్ చేశాక హోమ్లో ఉంది కదా, ఇక్కడ ఓపెన్ చేయంగానే ఈ హోమ్లో పెట్టి మీరు పైకి స్క్రోల్ చేయండి. ఈ విధంగా పైకి మీరు స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి వచ్చిన అప్డేట్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, త్రీ సర్కిల్స్ కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్, తర్వాత బ్లూ, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. ఇంతకుముందు చెప్పాను కదా ఆర్బీజీ అని, రెడ్ బ్లూ గ్రీన్ అనమాట. ఇది దేనికి యూజ్ అవుతుంది ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. ముందుగా ఇక్కడ ఉన్నదైతే చూద్దాము. ఇక్కడ ఏముందంటే create a feed of videos based on colours and enjoying exploring అనమాట. సో ఏంటి అంటే <clears throat> for example ఇప్పుడు రెడ్ కలర్ ఉంది కదా, ఫస్ట్ వన్ సర్కిల్. ఈ రెడ్ కలర్ మనం క్లిక్ చేస్తే కనుక, క్లిక్ చేసి చూపిస్తున్నాను. ఈ రెడ్ మీద క్లిక్ చేసా, క్లిక్ చేసి let's go ఉంది కదా, ఈ let's go అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ పైన మీకు కనిపిస్తుంది చూడండి, పైన టాప్లో comedy course, recently upload posts, red, green, blue, new to you. So ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా. మనం ఏంటంటే రెడ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం కదా. రెడ్ సెలెక్ట్ చేసుకున్నాక ఈ రెడ్ కలర్లో ఏ వీడియోస్ అయితే ఉన్నాయో ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో తమ్నేల్ మీకు కనిపిస్తుంది కదా, ఫైవ్ హండ్రెడ్ అనేది రెడ్ కలర్లో ఉంది కదా. ఈ విధంగా ఏదైతే ఆ కలర్లో ఉందో ఆ వీడియోస్ అన్నీ మనకి ఇలా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి డిస్ప్లే అయితే అవుతుంది. చూసారు కదా, రెడ్ కలర్ ఉన్న వీడియోస్ అనేవి డిస్ప్లే అయ్యాయి. సో మీరు ఇక్కడ మైండ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం ఎక్కువగా ఈ త్రీ కలర్స్ అనేవి యూజ్ చేయాలి. ఏంటి? రెడ్, గ్రీన్, బ్లూ. ఈ త్రీ కలర్స్ యూజ్ చేస్తే కనుక మన వీడియోస్ కూడా ఇందులో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా తమ్నైల్స్ ఇలా కనిపిస్తుంది కదా చూడండి. గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, బ్లూ ఉంది కదా. ఈ విధంగా మీకు డిస్ప్లే అయితే అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనకి ఎక్కువగా వ్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ క్లిక్ చేయండి. గ్రీన్ క్లిక్ చేసి చూడండి, గ్రీన్ కలర్ కనిపిస్తున్న ప్రతి ఒక్క వీడియోస్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. చూసారు కదా.
ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి బ్లూ క్లిక్ చేద్దాం. చూడండి, బ్లూ కలర్లో ఉన్న తమ్నైల్స్ అన్నీ మనకి కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనకి ఆ త్రీ కలర్స్లో ఉన్న వీడియోస్ అన్నీ మనకి ఇక్కడ ఈ హోమ్ పేజ్లో అయితే డిస్ప్లే అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు ఈ అప్డేట్ కనుక రాకపోతే ఒకసారి యూట్యూబ్ ఛానల్ I mean యూట్యూబ్ని play play స్టోర్లోకి వెళ్ళి మీరు ఒకసారి అప్డేట్ అయితే చేయండి. అప్డేట్ చేసినాక యూట్యూబ్ ఓపెన్ చేసి మీరు పైకి స్క్రోల్ చేస్తే ఆ కొత్త ఆప్షన్ అనేది, ఆ కొత్త అప్డేట్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇంకా అప్డేట్ చేసినా కూడా రాకపోతే కనుక కొన్ని డేస్ అయితే వెయిట్ చేయండి, ఎందుకంటే ఇది కొంచెం బీటా టెస్టింగ్లో ఉంది, కొంతమందికి రాకపోవచ్చు ఇంకా. సో అందుకని చెప్పి మీరు కొన్ని డేస్ వెయిట్ చేస్తే కనుక మీకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఇది అనేది వస్తుందండి. సో ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేయండి. అలాగే ఈ అప్డేట్ వచ్చిన వాళ్ళు కూడా మీకు వచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.